Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని మాట లూకా సువర్తమానము ఒకటవ అధ్యాయము ముప్పై వచనము. భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. కృప అంటే ఏంటి? అర్హులము కానప్పటికీ, యోగ్యులము కానప్పటికీ మన జీవితంలో దేవుడు అనుగ్రహించు మేలు, దేవుడు అనుగ్రహించు కృప. మన బ్రతుకులో ఎన్నో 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 పరిస్థితుల గుండా ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అనుకోవచ్చు, ఇది నా వల్ల కాదు, ఇంతటికి నేను అర్హునాన్ని కాదు. దావీదు మహారాజు అంటాడు, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఏ పాటి వాడనయ్యా, ఇంతగా నన్ను దీవించుటకు నేను ఏ పాటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది. కానీ అర్హత లేనటువంటి వానికి దేవుడు అనుగ్రహించు భాగ్యమే కృప. అయితే యోసేపు జీవితంలో, పాత నిబంధన గ్రంథము యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే ఆ తన అన్నదమ్ములందరిలో కూడా యోసేపు ఒక్కడే దేవుని యొక్క కృపను పొందిన వాడిగా మనకు కనబడుతూ ఉన్నాడు. దేవుని కృపను పొందిన యోసేపు జీవితంలో అన్ని అవమానాలేనండి, అన్ని నిందలేనండి, అన్నీ కూడా తనకి ఎదురు వచ్చే సమస్యలే తప్ప తన జీవితానికి నెమ్మది సమాధానం లేనటువంటి పరిస్థితులు. యవన కాలంలో ఉన్నాడు, పాపం వెంబడిస్తూ ఉంది, లోకం ఆకర్షిస్తూ ఉంది. అయినప్పటికీ నేను నమ్మిన నా దేవుడు నా చేయి విడువడు, నేను నమ్మిన నా దేవుడు నా వెన్ను తట్టి నన్ను నడిపిస్తూ ఉంటాడు అన్న ధైర్యముతో తను భక్తిలో కొనసాగుతూ ఉన్నాడు. అమ్మి గుంటలో పాడద్రోయబడ్డాడు, ఆ అమ్మి వేయబడ్డాడు. అయినప్పటికీ భక్తిని విడిచిపెట్టలేదు. ఈ రోజుల్లో చిన్న చిన్న శ్రమలకు భక్తిని విడిచిపెట్టేస్తూ ఉన్నాం, చిన్న చిన్న అవమానాలకు నిందలకు భక్తిని విడిచిపెట్టేస్తూ ఉన్నాం, దేవుణ్ణి విడిచిపెట్టేస్తూ ఉన్నాం. కానీ దేవుణ్ణి విడువక ఏ స్థితి అయినా కూడా నేను నిన్ను వెంబడిస్తానయ్యా, ఏ పరిస్థితులైనా కూడా నేను నీ వెంబడే కొనసాగుతానయ్యా. ధర్మశాస్త్రమును మోషే తీసుకుని వచ్చాడు, కానీ కృపను సత్యమును యేసు ప్రభు ద్వారా రా వచ్చినవి. ఈ లోకంలో కృప సత్యాలు కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయన మనకు కృపను అనుగ్రహించి సత్యమును ఆయన నెరవేర్చిన దేవుడు. నిశ్చయముగా ఈ లోకంలో మనము జీవించుతూ ఉన్నామేమో, నిందల చేత నలిగిపోతూ ఉన్నామేమో, అవమానముల చేత నలిగిపోతూ ఉన్నామేమో, ఎటు తోచని పరిస్థితుల గుండా ప్రయాణిస్తూ ఉన్నామేమో, నా దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు భయపడద్దు, నీవు దేవుని కృపను పొందుకున్నావు. ఈ లోకంలో మనుషుల దయ ఉన్నా లేకపోయినా పర్లేదండి, కానీ దేవుని కృపను పొందుకుని ఉన్నట్లయితే అది అగాధమైన కూడా ఆయన పైన కూర్చుండబెట్టగలిగిన దేవుడు. అది అగాధ స్థలమైనా కూడా యోసేపు జీవితంలో గుంటలో పడద్రోయబడ్డాడు. అన్నదమ్ములు అనుకున్నారు ఇంకా తన బ్రతుకు అయిపోయింది అని, కానీ వారందరికీ తలగా నియమించాడు నా దేవుడు. వారందరికీ తలగా నియమించి వారికి ఆహారం ఇచ్చే అక్షయ పాత్రగా దేవుడు యోసేపును నియమించాడు.
ఐగుప్తు దేశంలో రాజు తర్వాత రాజంతటి వానిగా యోసేపు జీవితం నిలబెట్టగలిగింది దేవుని కృప. ప్రియబిడ్డ, దేవుని మాటలు వింటూ ఉన్న నీ జీవితంలో కూడా ఒకవేళ నా బ్రతికింతే, ఇంకా నేను ఏ పని చేయలేను, అన్ని విషయంలో అలసిపోయాను అనుకుంటూ నువ్వు బ్రతుకుతూ ఉన్నావేమో. ఒకవేళ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేవుని కృపను పొందుకున్నట్లయితే, దేవుని కటాక్షము పొందుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన కృప నిన్ను చేయి విడవదు. ఆయన ఏ స్థితి అయినా, ఏ పరిస్థితులైనా కూడా ఆయన కృప నిన్ను చేయి విడవదు. ఏ యొక్క ఉదయ కాలమందు మనము దేవుని కృప మీద ఆధారపడగలిగినట్లయితే, దేవా నీ కృపతో నన్ను నింపయ్యా, నీ కృపతో నన్ను అలంకరించయ్యా అంటూ దీనులమై ఆయన సన్నిధిలో మనము బ్రతికినట్లయితే నిశ్చయముగా ఆయన కృప మనల్ని మన కుటుంబాన్ని ఆవరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. Praise the Lord. Praise the Lord.